రాజుగారు బాగుండాలిగా పరిపాలన. అది అసలు మంచి పరిపాలన లేదు.
మీ రాజుగారు బాగాలేదా?
ఆ పరిపాలన అందేవాళ్ళు మరి మా రాష్ట్రం డెవలప్ కావాలంటే మంచి పరిపాలన కావాలి. పేదలందరూ బతకాలంటే మంచి పరిపాలన కావాలి. అసలు మంచి పరిపాలన అందించే మంచి రాజుగారు కావాలి. మరి
రాజధాని లేదు, ధరలన్నీ పెరిగిపోయాయి, నీళ్ళ
గత ప్రభుత్వం డెబ్బై రూపాయలు అయితే వాళ్ళు నూట డెబ్బై రూపాయలు, చింతపండు వంద అయితే వాళ్ళు రెండు వందల నలభై రూపాయలు.
సో మీరు ఈ పనులు చేసుకుని ఏదో కొంచెం
చేసుకొని బతకాలి. మరి మేము ఎట్లా బతకాలి?
పింఛన్ కట్ చేస్తారు,
పెన్షన్ కూడా కట్ చేస్తున్నారండి.
కరెంట్ బిల్ ఎక్కువ వచ్చింది.
కరెంటు బిల్లు కరెంటు బిల్లు కట్టు.
సో ఎంత మందికి కట్ చేశారండి? ఇక్కడ మీ అందరికి కట్ చేసేసారా?
పద్దెనిమిది ఏళ్ళు ఇస్తాడు అన్నాడు, రెండు సంవత్సరాలు ఇచ్చాడు, ఇవ్వల ఆపేశాడు.
అదే ఇస్తానని చెప్పి వేరే వేరే ధరలు పెట్టి పెరిగేసరికి ఇది కూడా ఇవ్వట్లేరు.
కోరుకుంటున్నాము.
ఏం కావాలనుకుంటున్నారమ్మా?
మంచి పరిపాలన అందియాలనుకుంటున్నాం. పథకాలు కాసి పెడతా వాళ్ళు ఇస్తారు, రేపు తినేసేస్తాం ఊరుకుంటాం.
మీరు చెప్పినట్టు మంచి రాజు మంచి రాజులు ఉంటే, మంచి పరిపాలన ఉంటే
కావాలి, మంచి ఫ్యాక్టరీలు కావాలి. ఇప్పుడు మాకు చదువుకునే పిల్లలు లేరు. చదువుకున్న పిల్లలైనా భవిష్యత్తు బాగుంటది కదా. మాకు సెంటు పులి పొలం లేదు, అయినా కూడా రాష్ట్రం డెవలప్ కావాలని కోరుకుంటున్నాం.
మీ పిల్లలు ఏం చేస్తున్నారమ్మా?
మా పిల్లలు ఇద్దరు ఆడపిల్లలు పెళ్లిళ్ళు అయినాయి, ఒక అబ్బాయి.
ఓకే, అతను ఏం చేస్తున్నారు?
ఏదో పని చేసుకొని బతుకుతాడు.
సో జాబ్స్ అన్నా కూడా కష్టమే ఇప్పుడు, ఇండస్ట్రీలు రావట్లేవు, ఏమీ రావట్లేదు.
మరి మా కోళ్ళ చదువుకుంది, బీఏడి చేసింది, ఎంఎస్సీ చేసింది,
మరి ఏమీ లేదా?
రెండు మాట పెట్టాము, రెండు మాట చేయలేదు.
మీకు తెలుసు కదా, ఇప్పుడు మీకు తెలుసు కదా chandrababu naidu గారు అంటే హైదరాబాద్ ని కట్టింది ఆయనే, డెవలప్ చేసింది ఆయనే. మాలాంటి వాళ్ళకి జాబ్స్ వచ్చాయి, మాలాంటి వాళ్ళకి ఇంత విద్య వచ్చింది ఆయన వల్లే. ఆయన ప్రత్యేకంగా మహిళలకి సంక్షేమం వచ్చినట్టు చేసింది.
మేము కూడా డెవలప్ అటు కావాలని
తప్పకుండా అవుతుందండి, ఎందుకు అవదు. అక్కడ రాళ్ళు రప్పులు అప్పుడు, ఇక్కడ ఇంత అందంగా ఉండే చోట ఇక్కడ చాలా విద్య మీద అంత ఫోకస్ పెట్టేవాళ్ళు, చాలా కష్టపడేవాళ్ళు. తప్పకుండా జరుగుతుందండి. ఇంకొక ఐదు సంవత్సరాలు మన దగ్గర ఉంటే, మన చేతుల్లో ఉంటే, మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు తప్పి తప్పకుండా బాగుంటుంది. తప్పకుండా బాగుంటుంది.
చదువుకున్న పిల్లలు చాలా మంది ఉన్నారు కదండి.
అవును.
మరి పొలాలు ఇచ్చి వాళ్ళు కూడా ఉసూరమంటున్నారు కదా, ఎక్కడో ఉద్యోగాలు చేసుకోవాలని. అదే మన రాజధాని డెవలప్ అయితే మన దగ్గర చేసుకుంటారు కదా.
అదే కరెక్ట్.
ఆశతోనే పొలాలన్నీ ఇచ్చారు. మాకు లేదు, మేము ఇవ్వలా.
కరెక్ట్.
ఇచ్చిన వాళ్ళు అయినా సంతోషంగా
చాలా చాలా కష్టపడుతున్నారు. అదే చెప్తున్నారు కదా, కవులు రావట్లేరు, ఎవ్వరు రావట్లేరు, అసలు ఆదాయం ఏం రావట్లేదని.
రాష్ట్రం డెవలప్ కావాలని కోరుకున్నాం, పథకాలకేం ఆశపడతలేదు.
అదే అదే అందరూ ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. అదే లోకేష్ గారి విజన్ అదే,
అందుబాటులో ఉండాలి అది అదని మేము కోరుకునేది.
అదే. తప్పకుండా మీరు చాలా బాగా చెప్పారు, తప్పకుండా జరుగుతుంది. మీరు కష్టపడండి, రెండు రెండు నెలలు కష్ట మీరు రెండు నెలలు కష్టపడండి, అంతా బానే ఉంటుంది.
రావాలని కోరుకుంటున్నాం మేము కూడా, మాకు బాబు గారే కావాలని కోరుకుంటున్నాం.
చెప్పమ్మా చెప్పమ్మా రమ్మా.
కూరగాయలయ్యా పింఛన్ తీసేసి అన్నారు.
పెన్షన్ మీకు రావట్లేదు ఏంటి? కరెంట్ బిల్ వల్ల? దేని వల్ల? అసలు అసలు లేదు, అసలు తీసేశారు. అవును, సో ఉండే ఉండే బెనిఫిట్లు తీసేశారు, కొత్తవి రావట్లేవు
అసలు రాట్లా. ఒక్కేడు ఇచ్చారు, తర్వాత తీసేసి.
మరి చెప్పారా ఎందుకు తీసేశారు?
చాలా దూరం తిరిగి.
సో చెప్పుకోవాలన్నా ఎవరు లేరు మీకు. మరీ కష్టపడుతున్నారు, అందుకే వచ్చి ఇక్కడ ఎక్కువగా ఇక్కడ పువ్వులతో. మీ వయసులో మీరు చేయకూడదమ్మా ఇదంతా, మీరు ఎంత కష్టపడకూడదు. అదే ఏదో ఒకటి చేయాలి కాబట్టి. మీ పిల్లలు ఎంతమంది అమ్మా ఇక్కడే ఉన్నారా? వేరే అంటే జాబులు ఏమైనా ఉన్నాయా వాళ్ళకి? ఏం పనులు చేసుకుంటున్నారు వాళ్ళు? ఓకే ఓకే, ఏమైనా చదువుకున్నారా వాళ్ళు? చదువుకున్న జాబులు దొరకట్లేవా అమ్మా?
వాళ్ళకి ఆటో తోలుతాడు ఒక అబ్బాయి, ఒక అబ్బాయి కూరగాయలు.
మరి చాలా కష్టంగా ఉంది కదా ఇంట్లో, పెన్షన్లు రావట్లేవు, బెనిఫిట్లు రావట్లేవు, అందరు చాలా కష్టపడుతున్నారు. తప్పకుండా chandrababu naidu గారు వస్తారమ్మా, మీ మీ పని మీ బాధలన్నీ ఆయనే తప్పకుండా చూసుకుంటారు.
నవులూరుకి బియ్యం సరిగ్గా ఇవ్వట్లేదండి, ఇచ్చినా కూడా సగం మందికే ఇస్తున్నారు, సగం మందికి ఇవ్వట్లేదు. ఒక బియ్యమే ఇస్తున్నారు.
ఎందుకు ఇవ్వట్లేరండి?
ఆ మాట అడిగితే పై వాళ్ళని అడగమంటున్నారు. పై వాళ్ళు ఎవరు ఎవరు తెలుసు, కోట కాడికి వెళ్తేనేమో వాడు రావాలి ఈడు రావాలి అంటున్నారు. ఎవరు వస్తారు? కొంతమందికి ఇస్తున్నారు, కొంతమందికి ఇవ్వట్లేదు. ఒక బియ్యమే ఇస్తున్నారు. డీలరా నవులూరులో ఉంటాడు, మేము నవులూరు వాళ్ళం. పేరు ఏదో ఉందండి ఇక్కడ రావట్లేదు. ఏం లాభం? ఎప్పుడో వస్తారు, మేము పొలాల మీద ఉంటాం, పొద్దున్నే వస్తారు, ఎండని వానని పొద్దున్నే వస్తారు, సగం మందికి ఇస్తారు, వెళ్ళిపోతారు.
బియ్యం కూడా లబ్బర్ బియ్యం ఇస్తున్నారులేమ్మా, లబ్బర్ బియ్యం కాకులు కూడా తింటలేదు.
అవునా? అంత అంత బ్యాడ్ గా ఉన్నాయా?
సగం మందికి ఇస్తున్నారు, సగం మందికి ఇవ్వట్లే. అది ఉట్టి పంచదార కూడా ఏదో మొహం ఇస్తున్నారు, ఏదో పది మందికి ఇరవై మందికి, ప్రతి మళ్ళీకి ఇవ్వట్లా. పప్పు రావట్లేదు, గోధుమ పిండి రావట్లేదు, ఏమి రావట్లేదు మాకు. అదేమంటే
బయటకు వెళ్ళి మార్కెట్ నుంచి తెప్పించుకోవాలి మీరంతా.
మేము ఆ బియ్యం కూడా ముందు వెళ్ళిన వాళ్ళకే, తర్వాత వెళ్ళిన వాళ్ళకి లేవు.
అక్కడ కూడా ధర
అదేమంటే ఏదో రాంగ్ గా మాట్లాడతారు, వాళ్ళ మీద మేము పద్దాలు తగు వాళ్ళేం కదా.
అదే
మరి కొంతమంది అవి తినేవాళ్ళు ఉండారు, ఈ తినేవాళ్ళు ఉండారు, ఆ రెండు కలుపుకొని తినేవాళ్ళు ఉండారు. మరి పనులు లేవు, మా పిల్లలకి పనులు లేవు. అదేమంటేనో వాడు ఎంత కాడికి చేసి పెట్టాడు, మరి అంతా మీరే చూసుకోవాలి కదా.
సో మీరే ఆడవాళ్ళు చింత కష్టపడి మీ ఫ్యామిలీకి ఎంతో కొంత ఆదాయం వచ్చేటట్టు చేస్తున్నారు.
నాకు ఇద్దరు మా పిల్లలు, పనులు లేవు. ఒక పూట ఉంటే ఒక పూట ఉండట్లేదు. మరి సరిగ్గా ఉంటేనే కదా, పనులు ఉంటే అసలు ఈ కోటా బియ్యం కాసి పడే మాట కాదనుకో. మరి అవి లేకేగా వీటి మీద ఆధారపడుతుంది.
అస్సలు కాదు. అదే
మరి పనులు లేక మా పిల్లలకి ఏం లేక నా వరద ఏదో కలుపుతున్నాడు మందులు, మందు తాగేస్తున్నారు, పండుకుంటున్నారు. ఇంట్లో ఆడవాళ్ళు తల్లిదండ్రులు ఏం చేయాలా? వాడి మీద పడి ఏడవాలా ఎదవల మీద?
చాలా కష్టం, చాలా కష్టం అండి. మీరు చాలా కష్టపడుతున్నారు. కొన్ని నెలలు ఆగండి, అంత బానే ఉంటుందమ్మా.
అసలు ముందు మందు తీసేయండి, మాకేమి వద్దు.
అది మేము బాగుపడతాం మగవాళ్ళు ఆడవాళ్ళు.
ఒక మందు ఎత్తేసేయండి చాలు, మాకేం పెట్టవద్దు, మాకేమి వద్దు, ఏమి వద్దు. ఒక కోట బియ్యం మందు తీసేయండి ముందు, అదే మీకు పదివేలు.
ఆ మందు అక్కడ తీసేస్తే మేము బాగుపడతాం.
తప్పకుండానమ్మా, అది చాలా కష్టమైనది.
అది ఒక మందు తీసేస్తే పిల్లలు బాగుంటారు, వాళ్ళ భార్యలు బాగుంటారు, మేము బాగుంటాం, అందరం బాగుంటాం.
ఇళ్ళ పోయి ఏడవలేకపోతున్నాం, పనులు చేసి ఇంటికి పోయి ఏడుతున్నాం.
అది.
అది
అంత బాగానే ఉంటుందమ్మా.
బాగా
మీరు చూసుకోండి, జాగ్రత్తగా చూసుకోండి. అందుకే మీరు చుట్టూ ఏం చేయాలో కరెక్ట్ డెసిషన్ వాళ్ళు తీసుకోవాలి. ఇక్కడ లోకేష్ గారికి, అక్కడ పెమ్మసాని గారికి బాగా సపోర్ట్ ఇచ్చి మనం మన ఫ్యూచర్ని బాగు చేసుకోవాలంటే వాళ్ళు తప్పకుండా రావాలండి.
వచ్చేదే chandrababu naidu, వచ్చేది ఆయనే, మాకు మేలు చేసేది ఆయన.
ఇద్దరు రావాలి. అవునండి, మీరే మీరే తప్పకుండా అందరు చెప్పాలి. మీ ఇంట్లో వాళ్ళందరికీ, చుట్టూ ఉండే వాళ్ళందరికీ తప్పకుండా చెప్పి దీని బాగా సపోర్ట్ ఇవ్వాలమ్మా.
చేద్దాం, వచ్చేది ఆయన.
మీరు చాలా కష్టపడుతున్నారు కదా. అదే కాకుండా మీరు అందరూ టైం ఉండేటప్పుడు స్త్రీ శక్తి ప్రోగ్రామ్ ఉంది కదా, ఆ కుట్టు మిషన్ల ప్రోగ్రాంలు అవన్నీ చేసుకోండి. హాయిగా ఇంట్లో కూర్చుని మీరు కూడా చాలా బాగా ఆదాయం వచ్చేటట్టు చూసుకోగలుగుతారు. మేడం గారు కూడా ఇక్కడే ఉన్నారు, మీకు సపోర్ట్ ఇస్తారు. సరేనా?
మేడం గారు తెలిసి.
తెలుసా? Okay okay good.
అమ్మ పింఛను పెట్టుకుంటే పింఛను రావట్లా.
అదేనండి, అదే ఇప్పుడు విన్నాను. కరెంట్ బిల్ వల్ల లేకపోతే దేనివల్ల?
కరెంట్ బిల్లు పెరిగిపోతుంది. కరెంట్ బిల్లు పెరిగింది, ఇంటి పన్ను పెంచాడు, నీటి పన్ను నీటి పన్ను పెంచాడు. మేము ఎట్ట బాగా కట్టాలి? ఏడ తెచ్చి కట్టేమి?
చాలా కష్టం అండి, చాలా కష్టం.
కరెంటు బిల్లు మీద ఎక్కువ లాగేసేస్తున్నారు.
అందుకే కదా పరిశ్రమలు కూడా రావట్లేవు.
కాలేకి పది రూపాయలు
మరి
ఇక్కడ అన్ని ఇక్కడ అన్ని ధరలు ఎంత
అయితే ఇరవై రూపాయలు బిల్లు వేస్తున్నారు.
పింఛను పెట్టుకుంటే అది పని చేస్తలేదు, మేము ఇప్పుడు కాదులే ఒక సంవత్సరం అయినా వచ్చి ఇప్పుడు రావా అక్కడికి అని అడుగుతున్నారు పంచాయతీ వాళ్ళు.
ఎక్కువ ఉన్నాయని.
ఎట్ట ఏం చేసాం మేము? ఎట్ట బతకాలి? అవి ఎట్ట కట్టాలి?
కష్టం అమ్మా, చాలా కష్టం. కట్టం కూడా కష్టం, ఇంకా కష్టపడాలి
కట్టాలంటే బాధే కదా.
ఆ చెట్టు అల్లాడుతుంది సంజక్క, పక్కకు రా.
అంతే అంతే.
ఏం కష్టపడతారు ఈ వయసులో వీళ్ళు చేసి పింఛన్లు కూడా రాకుండా ఏమి
మేమేం పని చేయగలుగుతాం చెప్పు?
అదే పిల్లలు మనవలు ఉన్నారు, అయినా కూడా కష్టపడాలంటే చాలా కష్టం.
ఏం పని చేస్తాం? కష్టమే కదా. మేము కష్టపడి సంపాదించాలంటే కాళ్ళు లేవు.
అది కూడా ఈ ఎండలు అనండి, చాలా కష్టం.
అదే మరి పూలు కోసుకుంటాం, ఎట్టో బతున్నాం.
ఈ వయసులో ఇది మంచిది కాదు.
ఆ పూలు కూడా కోయలేకపోతున్నాం, నిలబడలేకపోతున్నాము.
జాగ్రత్త జాగ్రత్త.
నేను గాలాడతలేదా లేకపోతే?
నాకు కొంచెం వెనకాలకి వెళ్తే మీరు చాలా
అమ్మా అది మాకు
కొబ్బరి చెట్టు కింద బత్తాయి.
మీరు చాలా కష్టపడుతున్నారమ్మా.
మేలు చేయండి అమ్మా.
తప్పకుండా తప్పకుండా chandrababu naidu గారు వస్తారు, ఆయన
chandrababu నాయుడే రావాలి,
chandrababu నాయుడే వస్తాడమ్మా.
వింటున్నారు, తప్పకుండానండి.
రావాలి. పారదేవ తల్లిలో గుళ్ళు కొబ్బరికాయలు కొడతాము ఏంటి అది మాకు కొంచెం దయచేసి.
ఆయన అందరికీ మేలు చేస్తారు.
తప్పకుండా మీరు అందరు చెప్పారు, మీరు ఓపెన్ గా చెప్పారు, నాకు చాలా ఆనందంగా ఉంది. కానీ కష్ట మీ కష్టార్జితం చూస్తే చూస్తూ ఉంటే నాకు నాకు మరీ బాధగా ఉంది. ఈ వయసులో మీరు అంతా ఇదంతా చేయకూడదు, ఇదంతా అవ్వకూడదు. మీరు జాగ్రత్తగా చూసుకోండి అమ్మా, సరిగ్గా ఓటేయండి, అంతా అంతా వేరేగా ఉంటుంది.
ఆయనే రావాలనే కోరుకుంటున్నాం, ఇంక ఓటు వేయకుండా ఎట్టుంటాం.
అవునండి, అందరు చెప్పండి.
రెండో సాట వెయ్యం, బతికున్నంతకాలం తెలుగుదేశానికే వేస్తాం ఓటు. పోయినా తెలుగుదేశం, ఉన్నా తెలుగుదేశం.
చాలా ఆనందంగా ఉందమ్మా.
తెలుగుదేశంతోనే పోతాం, తెలుగుదేశంలోనే ఉంటాం. మొన్న వెళ్తే భలే మాట్లాడాడు, లేదా పని చేస్తలేదమ్మా నువ్వు బయటికి వెళ్ళు.
ఓ పెన్షన్ల గురించా?
నేను ఎట్ట బతకాలి చెప్పు.
చాలా కష్టం అమ్మా, జాగ్రత్తగా జాగ్రత్తగా ఉండండి మీరంతా. ఓకే, సరే సరేనమ్మా, నమస్తే నమస్తే నమస్తే. మీరంతా చాలా బాగా మాట్లాడారు, మీ కష్టాలన్నీ విన్నాము. లోకేష్ గారికి ఇంకా chandrababu naidu గారు చెప్తాము. ఇవన్నీ కొత్త కష్టాలు కాదు, అందరికీ తెలిసినవే. ఏమి ఏమీ పని చేయట్లేదు, ధరలు కూడా బాగా పెరిగిపోయాయి. మీరంతా జాగ్రత్తగా చూసుకోండి అమ్మా, సరేనా? సరే, మీరందరు బాగా కష్టపడుతున్నారు మీ ఫ్యామిలీ కోసం. అటు వెళ్దామా? నమస్కారం అండి. నమస్కారం అండి. ఇవ్వండి. ఇక్కడి నుంచేనా అండి? మీదేనా? నేను పట్టుకోగలుగుతానా? రండి రండి. మొయ్యలేనా? ఎందుకు, ఎన్ని కేజీలు ఉంటుంది? చూడండి, బాగానే పట్టుకున్నా. బాగా పెంచుతున్నారండి, చాలా బాగా పెంచుతున్నారు. ఎన్ని ఉన్నాయి మీ దగ్గర? చాలా ఉన్నాయా? Okay, good good. చిన్నదా? చెప్పండి
అమ్మా. ఈ రాజధానికి పొలం ఇచ్చినప్పుడు కవులు అన్నా వేయలేదమ్మా.
రెండు సంవత్సరాల నుంచి
బంగారం అంటే పొలాలు ఇచ్చాం.
రెండు సంవత్సరాల నుంచి
పొలాలు ఏంటికి ఇచ్చాం? మేము మాంగారు వస్తేనే ఇచ్చాం.
అవునండి, కరెక్టే.
వాళ్ళని చూసి ఏమీ లేదు. రేషన్ కార్డులు అసలు పిల్లలకు కూడా లేవు. రేషన్ కార్డులు ఉండేవాళ్ళవి కూడా మా పిల్లలవి కూడా తీసేశాడు. ఇవాళ రేషన్ కార్డు ఉంటేనే ఏదైనా చేయగలుగుతున్నారు.
పెన్షన్లు అస్సలు రావట్లేవు,
పింఛన్ రావట్లేదు,
జాబులు లేవు మీ పిల్లలకి అసలు. మీరందరూ కష్టపడుతున్నారు.
ఇచ్చింది జాబులు వస్తాయేమో పిల్లలకి, ఇంటికి ఒకళ్ళకి ఇస్తామన్నారా?
ఇచ్చిన వాళ్ళకి
ఇద్దరు పిల్లలు, పిల్లలకు కూడా ఒక్కొక్కడికి ఆరు సంవత్సరాలు, కానీ కార్డు లేదు. అంతకుముందు కార్డు చుట్టూ ఇక్కడ తిరిగాను,
ఇద్దరు పిల్లలు పుట్టినా కూడా వాళ్ళ కార్డు లేవు.
ఇదిగో అదిగో అన్నారు, కార్డు ఇంత పడికి ఇలా.
ఉద్యోగాలు వస్తే ఇంట్లోనే మా దగ్గర అందుబాటులో ఉంటారని ఆ రోజుల్లో బాబు గారు
అదే
పొలాలు
దానివల్లేనండి, కరెక్టే.
రోడ్డు అమ్మటి పొలాల్లో బంగారం వంటి పొలాలు ఇచ్చాం.
చాలా బాధగా ఉందండి.
మామూలు బాధపడతలేదమ్మా, మీ మాంగారే రావాలి కోరుకుంటున్నాము. మరి భగవంతుడు ఏం చేస్తాడో గాని
మనం అందరం అండగా ఉంటే బాబు గారు తప్పనిసరిగా
మేము అందరం అండగానే ఉండాలనే కోరుకుంటున్నాం.
కాళ్ళు నొప్పులు వచ్చినాయని కూడా వచ్చేసాము, ఎందుకు చూడాలి అని వచ్చేసాము.
నాకు కూడా ఆనందంగా ఉందండి, మీరు ఓపెన్ గా చెప్పారంతా. తోటలు మంగళగిరిలో పూల తోటలకి రావటం జరిగిందండి. ఇక్కడ ఎంతో మంది మహిళలు మీరు చూస్తున్నారు, వృద్ధులు కూడా చాలా చాలా కష్టపడుతున్నారు. వీళ్ళు చాలా కంగారు పడుతున్నారు, ఎందుకంటే చాలా మంది వాళ్ళ ల్యాండ్స్ ని రాజధాని కోసం ఇవ్వటం జరిగింది. ఇప్పుడు కవులు కూడా పెట్టట్లేరు, వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. వాళ్ళకి రేషన్ కార్డులు లేవు, పిల్లలకి రేషన్ కార్డులు అసలు దక్కట్లేవు, బియ్యం సరిగా రావట్లేదు, ధరలు చాలా పెరిగిపోయాయి. అదే కాకుండా ఇక్కడ అందరినీ చూస్తూ ఉంటే ఇండస్ట్రీస్ చాలా వస్తాయని ఆశతో వాళ్ళు వాళ్ళ ల్యాండ్స్ ఇవ్వటం జరిగింది, రాజధాని కోసం ఇవ్వటం జరిగింది. కానీ ఏమీ రాక వాళ్ళ పిల్లలకి విద్య ఉన్నా కూడా వాళ్ళకి అసలు ఏమీ జాబ్స్ అంటూ ఏమీ దొరకట్లేవు. వాళ్ళు బాగా కష్టపడుతున్నారు. వాళ్ళందరూ తప్పకుండా chandrababu naidu గారు మళ్ళీ సీఎం అవ్వాలని కోరుకుంటున్నారు. వాళ్ళు బాగా చూసి నాకు కూడా చాలా బాధగా ఉంది, ఎందుకంటే వాళ్ళు ఎంత ఆశతో వాళ్ళ భూములన్నీ రాజధాని కోసం వస్తే వాళ్ళ పరిస్థితి చాలా చాలా బాధాకరంగా ఉంది. వాళ్ళు వృద్ధులైనా కూడా ప్రతిరోజు పొద్దున ఇక్కడికి వచ్చి ఇంత కష్టపడుతున్నారు. అది చాలా బాధగా ఉంది నాకు చూడటం. తప్పకుండా వీళ్ళకి మేలే జరుగుతుందని నేను కోరుకుంటున్నాను. వీళ్ళు చాలా ఓపెన్గా వాళ్ళ బాధలన్నీ షేర్ చేసుకున్నారు. తప్పకుండా నారా chandrababu naidu గారు వచ్చి, నారా లోకేష్ గారు వచ్చి అందరినీ ఆదుకుంటారని నమ్మకం నేను తెలుపుకుంటున్నానండి.
కొంచెం ఆగండి,
జాగ్రత్త అమ్మా. మీకు నీళ్ళు నీళ్లు కావాలా? మంచినీళ్ళు బాటిల్ ఉందా? మంచినీళ్ళు బాటిల్ ఉందా ఆవిడకి? ఇవ్వండి.
అందుకు
నీళ్ళు తాగండి ముందు. వద్దా? ఓకే, నాకు పర్వాలేదండి, నాకు పర్వాలేదు, నాకు అలవాటే.
మన మల్లెపూలేగా ఇక్కడేగా
ఫ్రెష్ మల్లెపూలు ఈ రోజు నుంచి.
తెరుద్దాం. చాలా అందంగా ఉన్నాయి చూడటానికి. నమస్కారం అమ్మ, thank you. జాగ్రత్త.
వెలిగించు. కొంచెం
కొంచెం పెట్టమ్మా.
చాలు చాలు.
Thank you.
గెలిచినాక ఒకసారి రావాలమ్మ.
తప్పకుండా తప్పకుండా. మా ఇల్లు కూడా ఇక్కడే కదండి, పక్కనే ఇల్లు. రోజు రాగలుగుతా నేను. రండి రండి అందరూ.
చెయ్యండి అమ్మా.
రండి రండి పిల్లలు, పిల్లలు మీరు ముందుకు రండి, రండి రండి ముందుకు రండి పిల్లలు.
రండి ముందుకు రండి.
మీ చేతులు ఇవ్వండి. రండి రండి.
ఇదిగమ్మా డబ్బా, ఇదిగో
మీరంతా రండి, రండి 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 మీరంతా.
మీ సెల్స్ ఆపి మీకు ఫోటోలు పంపిస్తాము.
రండి రండి మీరు కూడా రండి. అటుపక్క చూడండి అమ్మా. తప్పకుండా చూసుకోండి. నమస్తే. రండి రండి ఇటు రండి రండి ఇటు పక్క రండి. అందరు వచ్చారా? రండి రండి. నమస్కారం అండి. రండి రండి మీరు రండి, మీరు ముందుకు రండి అమ్మా. హలో రండి రండి ముందుకు వచ్చేసేయండి.
సరేమ్మా. ఫ్యామిలీ ఉందా? ఫ్యామిలీ ఉందా? రండి రండి రండి. రండి రండి.
లేడీస్ అందరూ
సరేనండి, రండి రండి. నమస్కారం. మీ ఫ్యామిలీ అంతా ఉందండి? రండి రండి. నమస్కారం. మీరేం చేస్తూ ఉంటారు? బేరమా? ఓ ఓ ఓకే, రాలేదా ఇంకా? చూసుకుంటాం చూసుకుంటాం. ఓకే, కోర్స్ అయిపోయిన తర్వాత బాగా పాస్ అయిపో, వచ్చేస్తుంది మిషన్. ఓకే, సరేనండి. నమస్కారం. రండి రండి. అది చూడండి అమ్మా. నమస్కారం. రండి రండి. సరే, నమస్కారం నమస్కారం. జాగ్రత్తగా చూసుకుని రండి. రండి, ఇటు రండి, దగ్గర రండి. నమస్కారం. రండి.
ఎలా ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు, ఏ అంశాలపైన ప్రజలు వాళ్ళ ఇబ్బందులు మీ దృష్టికి తీసుకొస్తున్నారు?
నమస్కారం. మీరు బాధపడకండి, అంతా బాగానే ఉంటుంది. అందరు తీసుకున్నట్టున్నారు. సరే, నమస్కారం అండి. అటు వెళ్దామా?
మళ్ళీ
నమస్కారం అండి.
ఓకే.
జాగ్రత్త.
రాగలే.